వినాయక చవితి అయిపోయిన తర్వాత అసలు కథ మొదలనమాట. మా వారైతే వినాయక చవితికే నెక్స్ట్ డేనే వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా నాకు అదొక బాధ, ఇంకా మా వారు ఉండరు, మా వారు ఉండరు అని చెప్పేసి ఇక దిగులు వచ్చేసింది అనమాట నాకు. ఇంకా డెలివరీ అయితే ఇంకా టైం ఉంది నాకు. అప్పుడైతే వచ్చేసి సెప్టెంబర్ 19 అట్లాగా వినాయక చవితి. నా డెలివరీ వచ్చేసి అక్టోబర్ ఎండింగ్కి అట్లా అనమాట. ఇంకా మా వారైతే డెలివరీ టైంకి వస్తాను, మధ్యలో ఎప్పుడైనా వస్తాను, ఇన్ని రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే కుదరదు కదా, డెలివరీ అయినా ఒక 1 మంత్ అయితే ఉండాలి కదా, బేబీతో టైం స్పెండ్ చేస్తానని అయితే చెప్పారు. సరే అని చెప్పి ఇంకా అలాగే కొంచెం బాధతోటైతే పంపించేశాను మా వారిని. ఇంకా తప్పదు కదా, ఇంకా లైఫ్ మనం ఏం చేయలేము. ఇంకా మా వారైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బాగానే ఉన్నాను, మంచిగానే ఉన్నాను. ఇంకా మళ్ళీ చెకప్స్ అవి చేయించుకుంటూ ఉన్నాను. ఇంకా తర్వాత కూడా ఒకరోజు సడన్గా నాకు మళ్ళీ పెయిన్స్ వచ్చాయన్నమాట. మళ్ళీ ఇది ఒక సెకండ్ టైం, అంటే నాకు 9th month enter అయినా ఒక 1 వీక్ లోపు పెయిన్స్ వచ్చాయి. మళ్ళీ వెళ్ళి చెక్ చేయించుకుంటే ఏం లేదు, బాగానే ఉంది. సరే బేబీ వెయిట్ స్కాన్ చూపిద్దామని చెప్పని బేబీ వెయిట్ స్కాన్ అయితే రాశారు. బేబీ ఎంత ఉంది అసలు ఏంటి అని చెప్పి.